Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, super top average prices, so ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ధర అయితే తగ్గిందండి. నిన్న వచ్చేసి అన్ని మార్కెట్ల కంటే అనంతపురం టొమాటో మార్కెట్లో కొంచెం ప్రైస్ అనేది కొంచెం మంచిగా పడింది. నిన్న అన్ని మార్కెట్ల కంటే కనుక అనంతపురం బెస్ట్ అని చెప్పొచ్చు. బట్ ఈ రోజు వచ్చేసి స్టార్టింగ్ ధర అయితే తగ్గింది అని చెప్పొచ్చు. రీజన్స్ కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ 200 రూపాయల నుంచి 230 రూపాయలు. ఇవి సూపర్ టాప్లు అనమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అండి. యావరేజ్గా తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకునండి. ఎక్కువగా మనకి వినిపించే ధరలు 100 రూపాయల నుంచి 200 అనే చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ధర తగ్గింది రీజన్ ఏమి అని ఖచ్చితంగా మీరైతే అడుగుతారు. సో అందుకనేసి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్లోనే మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తున్నాను. సో రోజు లోడింగ్ అయితే ఎక్కడికెక్కడికి వెళ్తూ ఉండిందో అక్కడికంతా కూడా రాయపూర్ టమోటా ఎక్కువగా వచ్చేసిందండి. సో అదే రీజను. సో అక్కడికి రాయపూర్ టమోటా రావడం వలన ఇక్కడ నుంచి బయ్యింగ్ చేసి అక్కడికి ఎక్స్పోర్ట్ చేయలేదన్నమాట. బయ్యర్స్ వచ్చేసి అదే రీజన్ చెప్పారు. సో ఇదేనండి నాకు తెలిసినటువంటి రీజను. సో ఎగ్జాంపుల్కి హైదరాబాద్కి లోడింగ్ పోయిందనుకోండి, అక్కడికి రాయపూర్ టమోటా రావడం వలన ఇక్కడ నుంచి తీసుకెళ్ళలేదు.